తప్పు పట్టుకోకుండా ఉండగలరని కోరుచున్నాము. అదేవిధంగా మనం అందరము బీపేట మండలంలో గత ప్రభుత్వంలో అందరం ఒక పార్టీ మీద అన్నదమ్ములంగా ఒక కుటుంబంలాగా పనిచేసాం. కానీ ఒక్క చిన్న విషయం ఏంటంటే మనం కొందరము గత కొద్ది ప్రభుత్వం తేడా రావడం వల్ల కొందరు అందరూ కొంచెం పార్టీ వీడడం నాకు కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది. కానీ అందరం కూడా ఇప్పటికీ కలిసికట్టుగా మన ఉమ్మడి మండల మన బీపేట మండలకు అభివృద్ధి బాటలో నడిపిద్దామని, కలిసికట్టుగా మనం పనిచేద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
జరిగింది. దానికి గాను నాకు నేను 18/7/2022 రోజు ఇక్కడ మన నారాయణ సారు అనివార్య కారణాల వల్ల బదిలీ కావడంతో సదాశివ నగర్ నుండి నేను మన వాళ్ళ సార్ వాళ్ళ అవకాశం ఇవ్వడం వల్ల ఇక్కడ ఎంపీడీఓగా ఇన్ఛార్జ్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు వివిధ రకాల కార్యక్రమాలు గౌరవ ఎంపీపీ గారు, మరి జడ్పీటీసీ గారు, ఇక్కడ వేదికలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మండల్ లెవెల్లో జనరల్ బాడీ మీటింగ్, సర్వసభ్య సమావేశాలు చాలా అంటే ఎక్కడ లేని విధంగా మన మండలంలో ఏర్పాటు చేయడం
ఇక్కడికి విచ్చేసిన మిగతా ఎంపీటీసీలు, కోఆప్షన్ మెంబర్, మీడియా మిత్రులు మరియు నాతోటి మా పంచాయత్ సెక్రటరీలు, మిగతా సిబ్బందికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మన బీపేట మండలము ఆవిర్భవించి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలలో మొట్టమొదటిగా మన మండలానికి బాలమణి మేడం గారు అధ్యక్షులుగా పనిచేసి ఈ రోజుకు వారి పదవీ కాలం పూర్తవుతుంది. వారి పేరు మరియు ఇక్కడ పనిచేసిన ఎంపీటీసీలందరిది మండలంలో చిరస్థాయిగా పేరు నిలిచి ఉంటుంది. ఇట్టి అవకాశం ఇచ్చిన
వారేనా? మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు మేడం బాలమణి మేడం గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రేమన్న గారికి, మరియు మేమంతా పదవులు వీడుతుంటే అన్న పదోన్నతి పొందిండు డిసిఎంఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి అన్న గారికి, మరియు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ మరియు మండల
జరిగింది. దానికి గాను నాకు నేను 18/7/2022 రోజు ఇక్కడ మన నారాయణ సారు అనివార్య కారణాల వల్ల బదిలీ కావడంతో సదాశివ నగర్ నుండి నేను మన వాళ్ళ సార్ వాళ్ళ అవకాశం ఇవ్వడం వల్ల ఇక్కడ ఎంపీడీఓగా ఇన్ఛార్జ్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు వివిధ రకాల కార్యక్రమాలు గౌరవ ఎంపీపీ గారు, మరి జడ్పీటీసీ గారు, ఇక్కడ వేదికలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మండల లెవెల్లో జనరల్ బాడీ మీటింగ్, సర్వసభ్య సమావేశాలు చాలా అంటే ఎక్కడ లేని విధంగా మన మండలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన మండలి ఏర్పాటు చేసుకొని కొత్తగా అందరం కలిసికట్టుగా మరి ఎంపీటీసీలను మరి అన్ని గ్రామ పంచాయతీలు మనకు మంచి అవకాశాన్ని ఇచ్చి 5 సంవత్సరాలు మనం ఈ కుర్చీని ఇచ్చిన దానికి ఫస్ట్ ప్రతి విలేజ్ ప్రతి గ్రామ పంచాయతీకి మనం అందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. మరి మనం లీడర్గా కావడం మన ఎన్నుకున్న కాడరే గొప్ప. ఇలా మనము ఈ స్థాయిలో ఉండి 5 సంవత్సరాలు మన పదవిని చూచి చూడనట్టుగా గడిపాం. దానికి మనకు ఓట్లేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, ప్రతి ఊరి పెద్ద మనుషులకు, మన మండల నాయకులకు ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకొని మరి నా తోటి ఎంపీటీసీలకు, మరి పెద్దలు గౌరవనీయులైన జిల్లా వైస్ చైర్మన్ ప్రేమన్న గారికి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారికి, మన మండలు ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ఎండిఓ గారికి, నా సిబ్బందికి, మొత్తం ఆఫీస్ సిబ్బందికి అందరికీ, మీడియా మిత్రులు, మా అన్నదమ్ములకు అందరికీ, మరి పంచాయత్ సెక్రటరీలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చూచి చూడనట్టుగానే మనము అందరం ఒక తల్లి పిల్లలాగా ఏది చెప్తే అది ఉన్నారని చెప్పి తెలియజేసుకున్నానికి మనకు ఒక మారుపేరు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు అందరం మంచి సన్మానం చేసుకొని మంచి భోజనం తిని మరి అందరము ఇళ్ళ రకాలు వెళ్ళాలని కోరుకుంటూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులైన నా జిల్లా వైస్ చైర్మన్ ప్రేమన్న గారు మరి అన్నిటికీ అన్న చేదోడు వాదోడుగా అన్న మరి ఇది ఉంది అంటే ప్రతిదీ చెప్పుకుంటా మనకు నడిపించిన మన పెద్దలు మరి మంచి సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు పసలాది బాలమణి గారు, అలాగే ఇట్టి వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా ఐడిసిఎంఎస్ అధ్యక్షులు, బీబీపేట ప్యాక్స్ చైర్మన్ అయినటువంటి పెద్దలు ఇంద్రసేనారెడ్డి గారు, అలాగే ఇట్టి కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి వచ్చినటువంటి మన మిత్రులు, మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నటువంటి వైస్ ఎంపీపీ రవీందర్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మనం చేసిన మంచి చెడును సూచనలు చేయడానికి వచ్చి సూచనలు చేసినటువంటి పెద్దలు ఎంఆర్ఓ గారు, అలాగే ఈ మండల ప్రజల గ్రామాల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ అన్నింటిలో తానై ఉండి ఏ సమస్య గ్రామ పంచాయతీలు వచ్చినా లీడర్లకు వచ్చినా నేను ఉన్నానంటూ అన్నిట్లో భాగస్వామ్యంగా పద్ధతి ప్రకారం రూల్ ప్రకారం వెళ్ళి అందరినీ సముదాయించినటువంటి మిత్రులు మన ఎంపీడీఓ గారు. మరి ఈరోజు నిజంగా వీడుకోలు చేసుకుంటున్నటువంటి ఎంపీటీసీలు అందరూ మరి నిజంగా ఒక విధంగా బాధాకరమే, కానీ ఒక విధంగా సంతోషం. ఎందుకు సంతోషం అంటే చెప్తా నేను. అలాగే ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి సెక్రటరీల బృందం, ఎండిఓ ఆఫీస్ బృందం, అలాగే ఈ కార్యక్రమాన్ని జిల్లా మొత్తంలో రాష్ట్ర మొత్తంలో వినిపించే మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం నిజంగా ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడే ఎప్పుడో ఒకసారి ఎవరైనా సరే శాశ్వతంగా ఎవరు రాజకీయంలో కానీ ఉద్యోగంలో కానీ ఉండరు. మరి ఉద్యోగంలో 18 సంవత్సరాలు మొదలుకొని 33 సంవత్సరాలు అన్నట్టు కటాఫ్. కాకపోతే ఇప్పుడు 35 చేసినట్టున్నారు, 60 నుంచి 58 నుంచి 61 చేసినారు కదా. కాబట్టి ఎవరమైనా రిటైర్మెంట్ కావాలి. కానీ ఆ మధ్యలో మనం సంపాదించుకున్నది ఏంటి? మనం అనుకుంటున్న మా పిల్లల కోసం చాలా బిల్డింగ్లు సంపాదించాం, లాకర్లలో బాగా డబ్బు పెట్టాం, మరి బాగా డిపాజిట్లు చేసాం, ఓ 4-5 ఇళ్ళు కొన్నాం, మస్తు కిరాయిలు వస్తాయి. కానీ ఈ భారత సంప్రదాయ ప్రకారం ప్రతి మనిషి మరి మంచిని చేయకపోతే, దానం చేయకపోతే, డ్యూటీని నిర్వర్తించకపోతే, అది రాజకీయ నాయకుడైనా ఉద్యోగస్తుడైనా చేయకపోతే కూడా పాపం చేసినతో మంచి పేరు అనేది ఉండాలి. రేపు పబ్లిక్లోకి వెళ్తే వాళ్ళను మీరు గుర్తుపెట్టకున్నా కానీ సార్ నమస్తే అంటే ఒక్కొక్కరికి 2-3 ఊర్లు ఉన్నాయి. ఒక ఊర్లో ఎంపీటీసీ చేసాడు, ఇంకో ఊరికి పని మీద పోతాడు. అరే పలానా అప్పుడు ఎంపీటీసీ చేసాడు పోయి అలా ఊరికి పోతే మనకు మంచి రెస్పాన్స్ ఇచ్చాడు, చిన్న పంచాయతీ ఉంటే పరిష్కరించాడు, ఇంత ఛాయ్ తాగిపించి నీళ్ళు తాగిపించి న్యాయం చెప్పాడు, తన ఊరు వాళ్ళైనా కూడా అన్యాయం చెప్పలేదు అనేటువంటిదే మనకు పుణ్యం. మరి అది కాకుండా అదే మనం ఉద్యోగ ధర్మం నెరవేరుతున్న లెక్క. ఒక ఆఫీసరు మరొక ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏ పని మీద వచ్చారో, ఎందుకు వచ్చారో వాళ్ళు నిజంగా పిలిచి అడిగి ఇది ఈ పద్ధతిలో అవుతుంది, ఈ పద్ధతిలో కాదండి. ఎంపీటీసీలను ఫస్ట్ నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు ఎలాంటి ఎంపీటీసీల మధ్యలో కలతలు లేకుండా, మనం ఎవరి మీద సమ్మతి అసమ్మతి పెట్టకుండా ఏదున్నా మనం మనమే మాట్లాడుకొని నడిపించినందుకు మరి ఎంపీటీసీలందరికీ, ఎంపీపీ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏం చేయలేకపోయాం, అది మాత్రం నిజం. అంటే అప్పుడు నిధులు రాలేదు, చేయలేదు. వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకొని ప్రతి ఎంపీటీసీ కూడా ఎక్కడ ఫ్రాడ్ చేయకుండా, ఎక్కడ చేసిన దాని మీద బిల్లులు ఆవట్టకుండా మన మండలంలో నిజంగా అలా ఓటరు మహాశయులకు, గ్రామాలకు న్యాయం చేస్తుంది. అలాగే నాకు కూడా బాగా తృప్తున్నది. ఈ పదవి చేసిన అంటే ఈ పదవికి న్యాయం చేసిన అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కనీసం నేను కొబ్బరికాయ కొట్టినాక ప్రసాదములను తీసుకొచ్చి పెట్టినా అని నాకు ఆత్మ తృప్తి మాత్రం. అలాగే ఎంపీటీసీలు అందరూ కూడా, ఎంపీపీ కూడా, ఆఫీసర్లు అందరూ కూడా మన మండలంలో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు స్టేజ్ పైన ఉన్న ఎంపీడీఓ గారికి మరియు ఎంపీపీ బాలమనక్క గారికి, జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ అన్న గారికి, డిసిఎంఎస్ చైర్మన్ ఉమ్మడి జిల్లా వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ ఐదేళ్లలో మేము చేసిన ప్రతి ఒక్క పనులు ప్రభుత్వం నుంచి వచ్చిన పనిని ఎలాంటి మేము ఆపకుండా, తూచా తప్పకుండా ప్రతి అన్ని విషయాలలో కూడా వెన్నట్టు ఉండి అన్ని పనులు కూడా చురక్క వంటి మేము అన్ని పనులు బాగానే అందరము ఏ పార్టీల భేదాలుగా చూడకుండా అంతా ఐకమత్యంతో అందరం కలిసి ఈ మండలంని సరిదిద్దాలని మంచి మనసుతోని అందరము ఈరోజు తలుచుకుంటే ఇక్కడ మన కస్తూర్బా పాఠశాల కానీ, దాని వల్ల ఇవాళ జూనియర్ కళాశాల ఇవాళ మనం నిర్మిస్తేనే అయింది.
తహసీల్దార్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనం చేసిన ఇప్పుడు ఇక్కడ చేసిన ఘనకార్యం కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఏం చేస్తారో మనం చూద్దాం. కానీ సరే, మనం పొరపాటు ఏమైనా చేస్తే అది కూడా గమనిద్దాం. మళ్ళీ మనం ఏది కూడా ఏమైనా సమస్యలు వస్తే మనం ఒక సమావేశం పెడతాం. ఆ సమావేశంలో ప్రజలలో ఆ విషయాలలో కూడా మనం అలా సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం. తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని జన సలహాలతోని మనము ఇలా అభివృద్ధిలో పాల్గొన్నాం. మనకు వచ్చిన తూచా తప్పకుండా ఏ పనులైనా కూడా పెండింగ్ లేకుండా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చి తూచా అన్నీ మేము గౌరవంగా ఏవి కూడా మేము ఆపకుండా పనులు చేసి ఇంకా కూడా బాకీలు ఉన్నా కూడా దాన్ని మేము పైన మా పైన వేసుకొని 100% మేము కంప్లీట్ చేసినాము. కొన్ని పనులు కొంతమందికి మేము మా దురదృష్టం ఏందో కానీ మంచి పింఛన్లు ఇక మాకు రాగానే ఎలక్షన్ కోడ్ కాబట్టి అదొక్కటే మాకు చిన్న పొరపాటు పడ్డాయి. ఎందుకంటే మాకు గెలిపించినందుకు మేము ఒక సహాయం చేయలేమంటే కోడ్ పడడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. లేకపోతే అవి కూడా మాకు చాలా మేము ఈ రోజు నాడు ఎంతో మందికి పింఛన్లు కూడా ఎమ్మెల్యే ద్వారా మేము బాగా కల్పిస్తుంది. అలా కూడా కొన్ని మేము మా చేయిల కల్లా కూడా ఇక్కడ మన ఎంపీ పక్క మన జిల్లా చైర్మన్ మన ప్రేమన్న గారి, మళ్ళా మన ఇంద్రసేన వీళ్ళందరూ మన బీపేట అభివృద్ధికి అందరూ మన కోఆప్షన్ ప్రతి ఒక్కరం మన భూమేశ్వర గారు అందరం కలిసి కూడా బీపేట అభివృద్ధికి అందరూ కృషి చేశాము. కాబట్టి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మేము ఒక్కరు చెప్పుకుంటే మంచిది కాదు. కాబట్టి అందరం మనం పార్టీల విధంగా పోకుండా అందరము మంచిగా కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పటికీ కూడా కలిసిమెలిసి ఉంటాము. కాబట్టి ఇంత మంచి ఇప్పుడు కూడా ఏ ఘర్షణ లేకుండా మంచిగా ఇలా మనము ఎంపీటీసీలో మనం అందరము కలిసి ఆనందంతో ఇలా వీడుకోలం చేసుకోవడం నాకు ఎంతో మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రామన్న.
సభకు నమస్కారం. ఈరోజు మన బీపేట మండలం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రేమన్న గారికి, మరి అదేవిధంగా ఉమ్మడి జిల్లా చైర్మన్ సేనన్న గారికి, అదేవిధంగా మన ఎంపీపీ బాలమణక్క గారికి, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మన ఎంపీఓ గారికి, నా తోటి ఎంపీటీసీలకు, చెల్లెళ్లకు, అన్నలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ శుభాభివందనాలు. ఏంటంటే మనము 5 సంవత్సరాలు కొత్త మండలం, మన బీపేట మండలం కొత్త మండలంలో మనం కొత్తగా 5 సంవత్సరాలు ఎంపీటీసీగా కొనసాగినాము. అదేవిధంగా ఎంపీటీసీ కొనసాగినాం కాబట్టి మనం
ఏమని మాట్లాడారంటే వీళ్ళు అమ్మేసుకున్నారు మండలం, రాజంపేట వచ్చింది మాదిరాడు. కానీ